tenaliలోని బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సత్రం కమిటీ నిర్వహించిన జనరల్ బాడీ సమావేశంలో పాలకవర్గం ప్రకటించడం జరిగిందని పెండ్యాల వెంకటరావు, తాతా శ్రీనివాసులు అన్నారు. అయితే తాము మరల జనరల్ బాడీ సమావేశం పెడతామని కొందరు వ్యక్తులు ప్రకటన ఇవ్వడాన్ని కమిటీ ఖండించింది.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ పాలకవర్గం గడువు గడిచిపోయి ఐదు నెలలు అయిపోయిందని కొత్తగా ఎన్నికైన పెండ్యాల వెంకట్రావు, తాతా శ్రీనివాసరావుతో కూడిన సభ్యుల బృందం పేర్కొంది. మరలా వారు జనరల్ బాడీ సమావేశం పెడతామని ప్రకటించడం పట్ల వారు తీవ్రంగా గ్రహించారు. జనరల్ బాడీ సమావేశం మీటింగు పెడితే ఉపేక్షించేది లేదని వారు తేల్చి చెప్పారు. ఈ సమావేశంలో మద్ది మల్లికార్జునరావు, కిషోరు తదితర సభ్యులు పాల్గొన్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి పనులు చేస్తే మటుకు, ఇక్కడికి వచ్చి మీటింగులు పెడితే మటుకు రేపటి నుంచి ఎదుర్కొంటాం. మీరు అట్లా పెట్టడానికి వీల్లేదు. మా సభ్యులంతా కూడా మమ్మల్ని మొత్తం మెజార్టీతో మమ్మల్ని ఆహ్వానించారు. మమ్మల్ని మీరే ఉండమని చెప్పేసి అన్నారు. మీడియా వాళ్ళందరికీ తెలుసు ఇవాళ మీటింగ్ జరిగింది, ఏ గొడవ లేదు. నిన్న మీటింగు పదమూడో తారీఖు మీటింగ్లో గొడవ లేదు. మీరు మాట మాటకు వచ్చేది ప్రెస్ ఉందని అబద్ధాలు ఆడతారా?
మీరు రిక్విజేషన్ ఇచ్చిన తర్వాత పదిహేను రోజులు మేము విద్యానిధిలో మేము మీటింగ్ పెట్టాం. మా పారదర్శకత నిరూపించుకున్నాము, పెట్టాం. బౌన్సర్లు పెట్టలేదు మేము ఉండలేదు. ఆ రోజు ఒక్కరోజే పెట్టాం. దేనికి పెట్టాము? మీరు మీకు చూపిస్తాను వీడియో ద్వారా. ఇంతంత దుడ్డు కర్రలు పట్టుకొని మీ పాలక పక్షం వల్ల మా మీద దాడి దిగుతుంటే అది తట్టుకోలేక బౌన్సర్లు పెట్టి కాగితం ఉందని లోపల పంపించాం. అదొక్కటే మేము చేసింది. అంతకుమించి మీలాగా ప్రతి మీటింగ్కి మేము బౌన్సర్లు పెట్టలేదండి. ఇప్పటి వరకు జరిగిన ఇరవై రెండు సంవత్సరాల్లో ప్రతి జనరల్ బాడీకి మీరు బౌన్సర్లు పెట్టారు. మేము గెలిచాం కాబట్టి మా కమిటీకి మీరు గౌరవంగా అప్పచెప్పి సూచనలు ఇవ్వండి. ఏమండి ఇదిగోండి ఇది చేయండి, ఇది చేయండి సూచనలు ఇవ్వండి. మీ సూచనలు తప్పనిసరిగా మేము తూచా పాటిస్తాం. అంతేగాని ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసి మీరు ఇబ్బంది పడద్దు. దయచేసి అమ్మవారి సేవలో అందరం తరిద్దాం. రండి, మీరు రండి, మేము రండి, చక్కగా కూర్చుందాం, కాఫీలు తాగుదాం, టీలు తాగుదాం, సరదా కబుర్లు చెప్పుకుందాం. ఏదైనా చేయాలంటే చెప్పండి, చేద్దాము. మా చేత చేయించండి. అమ్మవారి సేవకి మమ్మల్ని ఈసారి వినియోగించండి. మేము చక్కగా మీరు చేయలేని పనులు లేదా మేము అనుకున్న పనులు మేము చేసి చూపిస్తాము. దయచేసి కాంట్రవర్సీ పనులు మటుకు చేయొద్దండి. మీరు అది చేశారు, ఇది చేశారు, వాళ్ళని తెచ్చారు, మీ ఎవ్వరిని రాలేదండి. మీరు చూసుకోండి. పోలీసు వారి సమక్షంలో.